Hi viewers, welcome to C V nine News. నేను మీ వెంకటకృష్ణ. ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు వార్తల్లోకి వెళ్ళిపోదామా? చెప్పిన సంక్షేమ పథకాలన్నీ అమలు చేసిన ఏకైక వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మేనిఫెస్టోలో చెప్పిన విధంగా తొంభై తొమ్మిది శాతం సంక్షేమ పథకాలు అమలు చేసిన ఏకైక వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి అన్నారు. శనివారం వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా మండల కేంద్రంలోని ఒంటిమిట్టలో గల దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి ఎమ్మెల్యే ఆకేపాటి పూలమాల వేసి కేక్ కటింగ్ నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే ఆకేపాటి విలేకరులతో మాట్లాడారు. అబద్ధపు హామీలతో టీడీపీ అధికారం చేజిక్చుకోవడం మరోసారి జరిగిందన్నారు. ఎన్నికలకు మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ అనే హామీలను ప్రవేశపెట్టి తీరా అధికారంలోకి వచ్చిన ఆరు నెలలు కావస్తున్నా ఇంతవరకు ఒకటి కూడా నెరవేర్చని అసమర్థత స్థితిలో టీడీపీ ప్రభుత్వం ఉందన్నారు. ఈ విషయాన్ని ఇప్పటికే రాష్ట్ర ప్రజలు గ్రహించారు. వారు మళ్లీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావాలని యోచిస్తున్నారన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పండగ వాతావరణం వల్లే జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతోమంది పేద, బడుగు, బలహీన వర్గాల వారి ఆశాజీవి అయిన, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా, ప్రతి పేదవాడి బిడ్డ కూడా చదవాలి, ప్రతి వృద్ధులు బాగుండాలి, ప్రతి అక్కజెల్లెమ్మలు కూడా సంతోషంగా ఉండాలి, ప్రతి రైతు సోదరులు కూడా బాగుండాలి అని ఆలోచన చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. దాదాపు ఎన్నో సంక్షేమ పథకాలు ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఒక గొప్ప వ్యక్తి నిజంగా. ఎందుకంటే గత ఎన్నికల రోజున చంద్రబాబు నాయుడు గారు బూటకపు హామీలు కావచ్చు, అసత్య ప్రచారాలు కావచ్చు, ఆయన చెప్పిన అబద్ధాలు కావచ్చు, ప్రజానీకం నమ్మారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఇంకా మాకేదో మేలు జరుగుతుందని ప్రజలు అనుకున్నారు. దానివల్లనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టారు. దాదాపు ఆయన అధికారంలోకి వచ్చి ఆరు మాసాలు అయింది. ఇప్పటి వరకు కూడా ఆయన ఇచ్చిన సూపర్ సిక్స్ అన్నాడు, ఒక్క హామీ కూడా నెరవేర్చిన దాఖలాలు లేవు. ప్రజానీకం అంతా కనుక్కున్నారు. ఈరోజు మరలా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. నిజంగా భగవంతుడు ఆయన జన్మదిన ఆయన జన్మదిన శుభాకాంక్షలు అందరూ తెలియజేస్తూ రాజంపేట నియోజకవర్గం తరఫున ప్రజానీకం అంతా ఆయన భగవంతుడు మంచి ఆయుష్ ఆరోగ్యాలు అన్నీ కూడా ప్రసాదించాలని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ, మరలా జగన్మోహన్ రెడ్డి గారు పది కాలాల పాటు ఈ రాష్ట్రాన్ని పరిపాలించి ఈ రాష్ట్రంలో ఉండే పేద, బడుగు, బలహీన వర్గాల వారందరికీ సంక్షేమ పథకాలన్నీ అమలయ్యే విధంగా చేయాలని కూడా కోరుకుంటున్నాను.